నంద్యాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో భాగంగా నంద్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా కన్వీనర్ లక్ష్మీ నరసింహ యాదవ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ మరియు జిల్లా అధ్యక్షులు, జిల్లా నాయకులు, కార్యకర్తలకు రాబో పార్టీ భవిష్యత్తు కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు.
కూర్చోండి, అయినా కూర్చోండి, 2 నిమిషాలు కూర్చోండి.
అన్న మాట్లాడిన తర్వాత కాన్స్టిట్యూన్సీ వైజ్గా సమీక్ష సమావేశం.
చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అవమానించి అహంకారపూరితమైన పాలన చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఈ రోజున చాలా మంది చాలా పెద్ద నాయకులు మా కాంగ్రెస్ పార్టీతో మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పెరగబోతా ఉంది. కాంగ్రెస్ ఒకటే ఈ రాష్ట్రానికి ప్రత్యామ్నాయం. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈ రాష్ట్రానికి, దేశానికి మంచి జరుగుతుందనేటటువంటి నమ్మకం ప్రతి మనిషిలో కలిగింది. ఇందిరాగాంధీ గారి పాలన, రాజశేఖర రెడ్డి గారు మరణించే వరకు కూడా ఈ రాష్ట్రానికి ఇందిరమ్మ పాలన కావాలి, దేశానికి లౌకికవాదంతో కూడినటువంటి దేశం కావాలి అంటే.